అని ఇప్పటికీ నేను అనుకోను.
హ్మ్.
సంథింగ్ ఏదో ఒకటి హడావిడి. అంటే ఇప్పుడు వీళ్ళు అన్న భాష, వీళ్ళు వాడినటువంటి పదజాలం చూస్తే రెండు ఆస్పెక్ట్లో కనబడుతుంది. ఒకటి, చంద్రబాబు మీద అప్పట్లో దాడి జరిగింది నందిగామలో, రాళ్ళేశారు చీకట్లో నుంచి.
అవును. హ్మ్. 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 అవును. అక్కడే.
వేస్తే అది వైసీపీ వాళ్ళేనని నేనేమో పత్రికలు రాసినాయి, ఈవెన్ చంద్రబాబు కూడా అన్నారు.
హ్మ్. అవును.
అదే సందర్భంలో తెలుగుదేశం వాళ్ళే వేశారంటూ వైసీపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు.
కానీ ఇంత గాయం అవ్వలేదు. ఇంత గాయం.
అదే అంటే ఆ మధ్యలోనే వాళ్ళకి ఆయనకి సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి టైట్గా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కాబట్టి ఆపగలిగారు.
హ్మ్. జెడ్ ప్లస్ అవును.
అంటే ఆయన సెక్యూరిటీ ఇన్ఛార్జికి తగిలింది గాయం గట్టిగా, అతను కాపాడుకొచ్చాడు కాబట్టి.
అవును. ఆయనకి తగిలింది. అవును. ఈయనకి తగిలింది. ఈయన మిస్ అయింది. హ్మ్.
కాబట్టి అది మేజర్ ఇన్సిడెంట్.
అంతే. అవును.
అప్పుడు వాళ్ళు అన్నది ఇప్పుడు వీళ్ళల్లో కడుపు రగిలినటువంటి నాయకుడు ఎవరో ఆ కసి తీర్చుకోవాలనుకున్నట్టున్నారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నిన్న బోండా ఉమా వాడిన భాష కానీ అది ఏమన్నాడు, ఫస్ట్ ఏదో ఇది పోయింది 300 రూపాయలు మందు గురించి అన్నాడు, తర్వాత వచ్చి ఇది మాట్లాడుకొచ్చాడు.
హ్మ్. అవును. అన్నా క్యాంటీన్ తీసేసారని కోపంతో అన్నారు.
అంటే అతనికి తెలిసినే జరిగింది దాడి. ఇంతవరకు మనం అనుకున్నది ఏంటంటే అతనికి తెలియకుండా జరుగుంటది అన్నటువంటి, కానీ తెలిసినే జరిగింది దాడి అన్నది అర్థమవుతుంది ఈ రెండు పరిణామాలు చూస్తుంది.
హ్మ్. అంటే తెలిసి జరిగింది ఒకటి పాయింటు. అతని ప్రేరేపితంతో జరిగిందా లేదా అనేది కీలక పాయింట్.
తెలిసి జరగడం అంటే ఇక ప్రేరేపణ కిందకే వస్తుంది కదా.
హుహు.
తెలియకుండా జరిగితే ప్రేరేపణ కిందకి అవ్వదు.
హ్మ్. హ్మ్.
చెప్పే దాడి జరిగాక ఆ పర్సన్ చెప్పుంటే అది ప్రేరేపణ కిందకి రాదు.
ఆయన హ్మ్. ఓకే. హ్మ్.
కానీ అతను ఆ భాష మాట్లాడుతున్నాడు.